ఇంతకు ముందు షార్ట్‌లో అయితే చెప్పాను కదా! mashroomcurry recipe share చేస్తాననేసి. ఇంకా మా హస్బెండ్ నాన్ వెజ్ తినే రోజేమో నాన్ వెజ్ రెసిపీస్ చేశాను. ఇంకా నాన్ వెజ్ తినని రోజైతే మళ్ళీ నాన్ వెజ్ ఫీల్ వచ్చేలా mashroomcurry అయితే ప్రిపేర్ చేశాను. నాన్ వెజ్ తర్వాత తనకు మళ్ళీ ఇష్టమైన కర్రీ ఏమైనా ఉందంటే అది మష్రూమ్ కర్రీయే. సో, అది కూడా నేను చేసే mashroomcurry అంటే చాలా ఇష్టం. ఇంకా ఈ రోజేమో నేను కొంచెం హడావిడిగా చేశాను. మనం ఎంత శ్రద్ధ పెట్టి చేసినా ఒక్కొక్కసారి అయితే అస్సలు కుదరదు కదా! కానీ ఈ రోజైతే నేను చాలా హడావిడిగా చేశాను. కానీ చాలా టేస్టీగా వచ్చింది. మీరు ఎప్పుడైనా mashroomcurry తిన్నారా అనేది కామెంట్ చేయండి. నాకైతే చాలా చాలా ఇష్టం. రోజైతే డే చూస్తుండగానే గడిచిపోయింది. అటు ఇటు చూసేసరికి మధ్యాహ్నం అయింది. మా హస్బెండ్ ఏమో బయటకు వెళ్ళొచ్చి ఇంకా నేను వెళ్ళడానికి టైం అవుతుంది, నువ్వు ఇంకా వంట చేయలేదా అంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేసాను. తనున్నంతసేపు అయితే టైం చాలా తొందరగా గడిచినట్టు అనిపించింది. ఇంకా మిగతా టైం ఏమో చాలా స్లోగా గడుస్తున్నట్టు అనిపిస్తుంది. నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేసి ఇంకా మా హస్బెండ్ను తీసుకొని మార్కెట్కి కూడా వెళ్ళొచ్చాను. ఇంకా మార్కెట్కి వెళ్ళొచ్చాక తనైతే వెళ్ళారు. ఆ షార్ట్స్ కూడా నేనైతే నెక్స్ట్ వీడియోస్లలో అప్లోడ్ చేస్తాను. చూసారు కదా mashroomcurry అయితే. ఇక్కడ చిన్న క్లిప్పింగ్ మిస్ అయింది. దీంట్లో వాటర్ యాడ్ చేసేది నేను ఇంకా షూట్ చేస్తాను అనుకున్నాను, హడావిడిలో షూట్ చేయలేదు. సో వాటర్ కూడా వేసుకొని గ్రేవీ దగ్గరికి అయ్యేసరికి ఉడికించుకొని లాస్ట్లో అయితే కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఖచ్చితంగా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఉంటా మరి, బాయ్.